చాలా విషయాలు మన కార్మిక సంఘాల నాయకులు, రైతు సంఘాల నాయకులు చెప్పారు. ఈరోజు ప్రత్యేకతను గురించి నాయకులు ప్రస్తావన చేశారు. మరో ప్రత్యేకత కూడా ఈ రోజుకు ఉంది. మన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు అవుతూ ఉంది. ఆ సందర్భంగా మనం భారత రాజ్యాంగాన్ని స్మరించుకోవాలి, రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుకోవటం కోసం ప్రయత్నం చేయాలి. BJP రైతులు, కార్మికులు, వ్యవసాయ కార్మికుల యొక్క ఆకాంక్షలని, డిమాండ్స్నే కాకుండా భారత రాజ్యాంగాన్ని కూడా విచ్ఛిన్నం చేయటం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. BJP నాయకుడు సుబ్రహ్మణ్య స్వామి గారు సుప్రీంకోర్టుకి వెళ్ళి ఎమర్జెన్సీలో ఇందిరాగాంధీ గారు లౌకిక తత్వం, సామ్యవాదం అని పెట్టారు కాబట్టి ఎమర్జెన్సీలో తీసుకున్న నిర్ణయం చెల్లదు, మీరు కొట్టేయండి అంటే ఒక సంతోషదాయకం ఏమిటంటే చాలా సంవత్సరాల తర్వాత సుప్రీంకోర్టు భారతదేశానికి లౌకిక తత్వం, సామ్యవాదం పనికొస్తాయని చెప్పారు. అందుకు మన అభినందనలు సుప్రీంకోర్టుకు తెలియజేయాలి. అదొక ముఖ్యమైన విషయం. అంతేకాదు, ఇవాళ రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఎందుకు రాజ్యాంగం మనం తెచ్చుకున్నాం? దేనికోసం తెచ్చుకున్నాం? ఎవరి కోసం తెచ్చుకున్నాం? అదానీ గారి కోసం తెచ్చుకున్నామా? అంబానీ గారి కోసం తెచ్చుకున్నామా? మన సాగర్ గారు, పద్మ గారు చెప్పారు చాలా విషయాలు, కార్మిక రంగ నాయకులు కూడా చెప్పారు. BJP అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త చట్టాలను తీసుకురావటం, ప్రజలకు ఉపయోగపడే వాటిని పక్కన పెట్టి రీసెంట్గా నిర్ణయం తీసుకున్నారు. ఏమిటనంటే మన దేశంలో ఇప్పటిదాకా 85 కోట్ల మంది ప్రజలు 25 కోట్ల రేషన్ కార్డుల ద్వారా ఆహారం పొందుతూ ఉన్నారు. యూపీఏ ఉన్నప్పుడు దీన్ని స్ట్రెంథెన్ చేశారు. ఇప్పుడు దాంట్లో 5 కోట్ల 80 లక్షల రేషన్ కార్డులని ప్రభుత్వం రద్దు చేసింది. దేనివల్ల రద్దు చేశారు? ఆధార్ను అనుసంధానం చేశాం కాబట్టి రేషన్ కార్డు రద్దు అయిపోయినాయి అని చెప్పారు. రైతు సంఘాలకి, కార్మిక సంఘాలకి మనం గమనించాల్సింది ఏమిటనంటే రేషన్ కార్డులు రద్దు అయితే వ్యవసాయ కార్మికులకే నష్టం కాదు, కార్మికులకే నష్టం కాదు. రేషన్ ఉంది కాబట్టి, రేషన్ ద్వారా బియ్యం ఇవ్వాలి కాబట్టి ప్రభుత్వం FCI ద్వారా కొనుగోలు చేస్తూ ఉంది. రేషన్ షాపులు బంద్ అయితే, రేషన్ కార్డులు పోతే FCI ద్వారా కొనాల్సిన అవసరం కూడా పోద్ది. ప్రభుత్వం చేస్తున్న పని ఏమిటి? మంచి కుక్కని పిచ్చి కుక్కలాగా చెప్పాలనంటే ముందు దొరికినోడికల్లా ఏం చేయాలా? ఇది మంచి కుక్క కాదని పోయేడల్లో ఒక రాయేస్తా ఉంటే అందరూ రాయేస్తా ఉంటారు. నరేంద్ర మోడీ కూడా ప్రజా పంపిణీ వ్యవస్థని విచ్ఛిన్నం చేయటం అని అంటే FCI ద్వారా ధాన్యాన్ని కొనుగోలు చేయకుండా ఏరే దొడ్డి ద్వారా ప్రయత్నం చేయటం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. అదొకటి. రెండోది ఏమిటి? దేశంలో ఇప్పుడు దాకా మనం ఏం చెప్పుకున్నాం? రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, వ్యవసాయ కార్మికులు పర్వాలేదు అనుకుంటున్నాం. కానీ నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డ్ ఏం చెప్తుందంటే ఇటీవల కాలంలో రైతులు 5,500 మంది ఆత్మహత్యలు చేసుకుంటే, వ్యవసాయ కార్మికులు, గ్రామీణ పేదలు 5,900 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. అంటే నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత అభివృద్ధి ఏమిటంటే రైతుల కంటే వ్యవసాయ కార్మికుల ఆత్మహత్యలు పెరుగుతున్నాయి. ఎందుకు పెరుగుతున్నాయి? అందుకే కార్మిక వర్గం కూడా వ్యవసాయ కార్మికుల డిమాండ్ని ముందు పెడతా ఉంది. ఇప్పుడు కంపెనీలు మూతపడుతున్నాయి. మోడీ గారు అంటాడు, మేము ప్రపంచానికి ఆహారాన్ని పెడతాం, ప్రపంచానికి ఆదర్శంగా ఉంటాం అని లేచిన దగ్గర నుంచి ప్రపంచం తిరిగి వస్తా ఉన్నాడు. మన కంపెనీలు ఎందుకు మూతపడుతున్నాయి? మన కొనుగోలు శక్తి ఎందుకు పడిపోతా ఉంది? దానికి ప్రధానమైనది ఏమిటంటే గ్రామీణ ప్రాంతాల్లో గతంతో పోలిస్తే కొనుగోలు శక్తి పడిపోతా ఉంది. కొనుగోలు శక్తి పెరగకుండా భారతదేశంలో నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా అభివృద్ధిని సాధించలేము. కొనుగోలు శక్తి పెరగాలంటే భూములు ప్రజల దగ్గరకు రావాలా, భూ పంపిణీ జరగాల. అందుకే రైతు సంఘాల మద్దతుతో, కార్మిక సంఘాల మద్దతుతో వ్యవసాయ కార్మికులు, గ్రామ పేదలు నిర్ణయించుకుంది ఏమిటంటే ప్రభుత్వం భూములు పంచిద్దా? బీజేపీ మీద మాకు నమ్మకం లేదు. అదానికి భూములు ఇస్తుంటారు, అంబానీలకు భూములు ఇస్తారు, టాటాలకు భూములు ఇస్తారు, మిగిలిన పేదలకు భూములు ఇవ్వరు. అందుకే మిమ్మల్ని అందరినీ కోరేది, తెలంగాణ రాష్ట్రంలో, దేశంలో మోడీ మీద మాకు నమ్మకం లేదు, కానీ కార్మిక సంఘాల మీద మాకు నమ్మకం ఉంది, రైతాంగం మీద మాకు నమ్మకం ఉంది. అదేమిటనంటే మేము భూ పంపిణీ చేస్తాం, మేము అరకలు కడతాం, భూములు దున్నుతాం, మీరు మద్దతు ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ మేము కోరుతా ఉన్నాం. అందుకు కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ముందుకు రావాలి. కాబట్టి ఈరోజు దేశంలో అదాని యొక్క కన్ను వ్యవసాయం మీద పడింది. మనం ఏమనుకుంటామనంటే వ్యవసాయం అంటే ఎంత, మన జీడిపి నుంచి వచ్చేది 17%, 18%మే కదా అనుకుంటాం. మన జనక ప్రసాద్ గారు లెక్కలు బాగా చెప్తాడు, లెక్కల్లో దిట్ట. కానీ మన దాంట్లో 18% వ్యవసాయం నుంచి వచ్చిన 65 నుంచి 70 లక్షల కోట్లు మన జీడిపి నుంచి వ్యవసాయ రంగం నుంచి వస్తుందండి. 65 నుంచి 70 లక్షల కోట్లు. కాబట్టి మోడీ గారు కానీ, మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో అదానీ, అంబానీ వ్యవసాయం మీద కన్నేశారు. అంతేకాదు, ప్రపంచంలో ముప్పావు వంతు దేశాల్లో పంటలు సరిగా పండవు. అంతేకాదు, ఒక 3 నెలలు పంటలు పండితే 9 నెలలు మంచుతో ఉంటాయి. కానీ ప్రపంచంలో 365 రోజులు ప్రపంచానికి అవసరమైన అన్ని పంటలు పండించగలిగినటువంటి ఆసియా దేశాల్లో ప్రధానమైన దేశం ఇంకా చైనా కన్నా భారతదేశం. కాబట్టి ఈ వ్యవసాయాన్ని ఆక్రమించి విదేశీ పెట్టుబడులు పెట్టి ఆ పద్ధతిలో ముందుకు తేవటానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి మిత్రులారా, ఇవాళ అదానీ దోపిడీకి, అంబానీ దోపిడీకి మనం ప్రయత్నం చేయాలా, ముందుకు రావాలా. అందుకే ఈ ఉద్యమం జరుగుతా ఉంది. నరేంద్ర మోడీ గారు అంటాడు, మాది డబుల్ ఇంజిన్ సర్కార్ అని. మేం చెప్తా ఉన్నాం, మాది త్రిపుల్ ఇంజిన్ సర్కారు. ఏంటి త్రిపుల్ ఇంజిన్ అంటే రైతులు మాకు ఒక ఇంజిను, కార్మికులు మాకు ఒక ఇంజనం, వ్యవసాయ కార్మికులు మాకు ఇంజనం. అంటే భారతదేశంలో ఉత్పత్తి వర్గాలన్నీ ఒక మీద వేదిక మీదకి వచ్చినాయి. మోడీ గారు మీరు సంబరపడవచ్చు. అదానీ మిమ్మల్ని మహారాష్ట్రలో గెలిపించాడు. రాబోయే కాలంలో ఈ మూడు ఉత్పత్తి వర్గాలు నరేంద్ర మోడీ ప్రభుత్వానికి, అదాని అంబానీలకి గోరి కట్టి తీరుతాం భారతదేశంలో. అందుకోసం మనం అందరం ముందుకు రావాలి, ఈ పోరాటాన్ని ఉధృతం చేయాలని కోరుతూ నమస్కారం మిత్రులారా మీకు అందరికీ.